శారీస్ చూపించండి.
చూపిస్తున్నానండి. టూ థౌజండ్లోటివి నాలుగే ఉన్నాయండి, ఒకసారి అయితే చూసుకోండి. ఓకే, ఇదండి, ఇది రామా గ్రీన్, రామా గ్రీన్కు Saraswati colour border. Okay, two minutes. ఇది ఆ పళ్ళు బ్లౌజు మొత్తం రామానే వస్తుందండి. ఏమి
రెడ్ కలర్స్లో చూపించారు కదా, వాటిలో కలర్స్ ఉన్నాయా అని అడుగు.
లేదండి, సింగిల్ కలరేనండి. ఇదండి మోస్ట్ కలర్ పుట్టడంలో ఈ ఫస్ట్ పెద్దపట్టు శారీస్ తయారీ పుట్టడంలో వచ్చిన కలర్ డిజైన్ ఇది. ఓకే, పింక్ బార్డరు. ఇది వచ్చేసి రామా గ్రీను, బ్లూ కలరు నెమలీలు. ఓకే, డిజైన్ చూసుకోండి ఒకసారి. ఇది వచ్చేసి pink border, pink border, pink పళ్ళు, పింక్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి దీన్ని అయితే ఫస్ట్ స్టాల్ నుంచి ఆరెంజ్ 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 అని అనుకున్నారు, ఎవరు దీనికి లాస్ట్కి బుక్ చేసుకోలేదు. ఎందుకు ఇదే వెళ్ళిపోతుంది అనుకున్నా ముందు అందరు అడిగిన అడగడానికి. ఇదండి, ఇది ఆరెంజ్ కాదు కానీ రెడ్కు గోల్డ్కు ఆరెంజ్కి మధ్యలో ఉంది. ఇందాక ఇదేదో శివసి కలర్ ఏదో అన్నారు. ఓకే, బార్డర్ వచ్చేసి సరస్వతి కలర్ అండి. ఓకేనా? ఏంటి రెండు వేలు విత్ ఫ్రీ షిప్పింగ్ ఇప్పుడు దాకా అమ్మింది. ఈ నాలుగు శారీస్ మిగిలాయి కాబట్టి యాభై రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నానండి. తొమ్మిది పంతొమ్మిది వందల యాభై రూపాయలండి. Okay,
Your video is clarity not good, not clarity. Okay,
తప్పదండి. మీకు ఏదన్నా కలరు అంటే కొంచెం అటు ఇటుగా కనపడుతుంటే, నచ్చి ఉంటే, మీకు తేడాగా ఉంటే కలరు స్క్రీన్ షాట్ తీసి అక్కడ ఉన్న నెంబర్కి పెట్టేయండి. మీకు రియల్గా ఉన్న ఫోటోలు అప్పటికప్పుడు ఫోటోలు కొట్టి పంపిస్తాం. ఎందుకంటే ఈ గాలికి వానలకు నెట్ వైర్లు అంతా తెగిపోయినాయి. నెట్ వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చినా రాలేదు. చిన్నపాటి రూటర్తో చేస్తున్నాం, సెల్లు సెల్లు మొబైల్ రూటర్ అది. కాకపోతే కొత్త స్టాక్ వచ్చింది, మా వారి ఇంటి దగ్గర ఉన్నారు, ఈరోజు స్పెషల్ డే ఉందని లైవ్ పెట్టా.
సరస్వతి కలర్ అంటే పింక్ కలర్.
పింకు కాదు మేడం, పింకుకు ఇంకో కొంచెం వేరే కలర్. ఇదిగోండి, ఏంటక్క ఇదండి, ఇది పింకు, ఇదండి తేడా చూసుకోండి మీరే.
మేడం స్క్రీన్ షాట్ తీయలేదు.
తీసుకోండి మేడం, కొద్దిగా లైన్ నెట్ అన్ని కనుక్కొని తీసుకోండి. అమ్మా కొంచెం ఇప్పుడేగా తిన్నా, రీఛార్జ్ అవుతే మళ్ళీ లేచి నిలబడతా.
రాణి పింక్ అంటారక్క.
రాణి పింక్, అదే రాణి కలర్ అన్న, రాణి పింక్ అంటారు. ఓకే, మీరు రాణి పింక్ అన్నారు, నేను రాణి కలర్ అన్నా, అంతే తేడా. ఓకే, మీదే రైట్. అంతే. ఇది ఇది ఒకటేనా? కాదు, గుడ్డ అంతా పక్కకు పోయిందిరా, కింద పట్టు శారీస్ పడుతున్నాయి. సాఫ్టీ పట్టులో ఈ మూడు ఉన్నాయండి. సాఫ్టీ పట్టులో ఈ మూడు ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, ఇది సాఫ్టీ డిజిటల్ పట్టు అండి. ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఎట్లా పడితే అట్లా అమ్ముతున్నారండి. ఓకే, సాఫ్టీ డిజిటల్. ఏం?